T D P M L A Tenali Sravan Kumar అసమర్థుడని YSRCP Tadikonda నియోజకవర్గ సమన్వయకర్త డైమండ్ బాబు పేర్కొన్నారు. ఎమ్మెల్యే అసమర్థుడు అయినందునే ఆయన తరపున డొక్కా మాణిక్యవరప్రసాద్ వకాల్తా పుచ్చుకున్నారని వ్యాఖ్యానించారు. డొక్కా మతి భ్రమించిందని మాట్లాడుతున్నారని చెప్పారు. అసలు తాడికొండ నియోజకవర్గంతో డొక్కాకి ఏంటి పని అని డైమండ్ బాబు సూటిగా ప్రశ్నించారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి రాజధాని విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి తప్పు లేదని స్పష్టం చేశారు. భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం జరగకూడదనే భావనతోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. హద్దుమీరి వైఎస్ జగన్ రెడ్డిపై విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
ఆకాశ్ పాయింట్ పాయింట్ అది పాయింట్ సార్ మర్చిపోతాను, వెంకటరెడ్డి చెప్పాను, రాసుకున్నాము. మీరు మళ్ళీ నేను పేపర్లు చూసి కంగారు పడి. కృష్ణారెడ్డి గారు వేటూ న్యూస్ వాళ్ళతోటి ఇంటర్వ్యూలో, వేటూ న్యూస్ వాళ్ళు ఇంటర్వ్యూ అయిపోయే దశలో చివరిలో రాజధాని గురించి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఒక ప్రశ్న అడిగారు. ఒకవేళ మీరు గనక అధికారంలోకి వస్తే రాజధాని ఇక్కడే ఉంటుందా ఏంటని అడిగారు. ఆయన స్పష్టంగా రెండు మాటలు చెప్పారు. రెండు మాటలు ఏంటంటే, తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని అమరావతి నుంచే పరిపాలన సాగిస్తాం మేము, అందుట్లో ఎటువంటి ఇది లేదని చెప్పి చాలా స్పష్టంగా చెబుతూ, మా మాట ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్మి పొలాలు ఇచ్చినటువంటి రైతులు నష్టం జరగకూడదు, వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళకి మౌలిక సదుపాయాలు చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని చెప్పి చెప్పారు. దీంట్లో తప్పేంటి అనేది మాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఆయన మాట్లాడిన వెంటనే తెనాలి ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, సారీ తాటికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ కుమార్ గారి ఇంటి పేరు తెనాలి, తెనాలి శ్రావణ్ కుమార్ గారు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటని వందకి వంద శాతం స్వాగతించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార పార్టీ వాళ్ళు. రాజధాని ఇక్కడ మేము కడతాము, మేము చేస్తాము అని అంటే, మేము ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి లోపాలను మేము చెప్తా ఉన్నాం. మిమ్మల్ని నమ్మి రైతులు పొలాలు ఇచ్చారు, వాళ్ళని మోసం చేయమాకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టమాకండి అని చెబుతా ఉన్నాం. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మోసగాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మోసగాడు, మరో పక్క చూస్తే డొక్కా మాణిక్యప్రసాద్ గారు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని వ్యక్తిగత దోషంలో తిట్టడం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయిని వ్యక్తిగత దోషంలో తిట్టడం. సజ్జల గారు మాట్లాడింది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి? మీరు ఏదైనా ఉంటే రాజధాని గురించి మీరు మాట్లాడండి, తప్పులేదు. అంతే తప్పనిచ్చి డొక్కా మాణిక్యప్రసాద్ గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. నేను తాడికొండ నియోజకవర్గంతో నీకు సంబంధం ఏంటి? రాజధానితో మీకు సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీ నీకేమైనా రాజధానికి సంబంధించినటువంటి అంశాలు మీరు మాట్లాడండి, శ్రావణ్ కుమార్ గారికి మాట్లాడటం రాదు, అక్కడ శాసనసభ్యుడు అసమర్థుడు అని మీకేమైనా వకాలత్ ఇచ్చారా? మీకేం సంబంధం? మీ పరిపాలన చూశారు, మీరు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరు అక్కడ మంత్రి అయ్యారు. మీరు ఇవాళ రోజు రోజుకి ప్రతిరోజు చూసుకుంటా పోతే మీ దిగజారుడు రాజకీయం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు అవమానించారని తాడికొండ నియోజకవర్గం.